హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Good morning from Yaganti. Hyderabad నుంచి యాగంటికి దాదాపు 300 నుంచి 350 కిలోమీటర్లు ఉంటుంది. నైట్ మేము వచ్చేసరికి అంటే ఎర్లీ మార్నింగ్ అనాలి, 3:30 అలా అయిందనమాట. పడుకున్న ప్లేస్ చూపెడతాను, క్రేజీ ఉంటుంది చూడండి. మా బైక్స్ వచ్చేసి అక్కడ పార్క్ చేసినాము. ఎగ్జాక్ట్ దాని పక్కనే ఈ రేకుల షెడ్ కనబడుతుంది కదా, ఇదంతా ఏంటంటే కళ్యాణ మండపం అనమాట. అంటే పెళ్ళిళ్ళు జరుగుతాయి. సరే, మేము వేసుకున్న సెట్ ఇది క్యాంపింగ్ టెంట్. దాని పక్కన ఈయన పడుకున్నాడు ఎవరు తెలుసా? రజనీకాంత్. చిన్న సందు ఉందా, ఆ సందులో నేను పడుకున్నా. తెలుసుగా నేను ఎప్పుడు త్యాగాలు చేస్తూ ఉంటా. ఇన్ఫ్యాక్ట్ కనబడుతుందా క్యాంపింగ్ టెంట్? అది కూడా త్యాగం చేసి ఎవరికోసం తెలుసా? చూపిస్తా. సో వీనికి మాత్రం స్పెషల్గా క్యాంపింగ్ టెంట్ అట. లే, ఇదేమో ఇల్లు అనుకున్నావా? ఎంతసేపు అంటావులే. యాక్చువల్ అక్కడ ఎవరిదో పెళ్ళి అవుతుంది, మార్నింగ్ స్టార్ట్ అయింది ఆ డప్పు. ఇక్కడ యాగంటి క్షేత్రంలో ఒక న్యాచురల్ పుష్కరిణి ఉంటుంది అనమాట. సూపర్ ఉంటుంది, ఫ్రెష్ వాటర్. సో అందులో మంచిగా స్నానం చేసి దర్శనం చేసుకొని యాగంటిలో ఉన్న ప్లేసెస్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి కరెక్ట్గా టైం వచ్చేసి అరౌండ్ 10 o'clock అవుతుంది. ఇప్పుడే ఇక్కడ యాగంటి కోనేరులో స్నానం చేసి ఇట్లా కూర్చున్నాం. మంచిగా స్విమ్ చేయొచ్చు అనమాట. ఫ్రెష్ వాటర్, ఆ కొండ నుంచి వస్తా ఉంటే వాటర్. ఒక్కసారి మేము కూర్చున్న అపోజిట్ వ్యూ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఇదేనండి నేను చెప్పిన యాగంటి కోనేరు. ఇక్కడ ఇంకొక పుష్కరిణి కూడా ఉంటుంది, అది నేను తర్వాత చూపిస్తా. టెంపుల్ పక్కనే ఉంటుంది అన్నమాట. చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో ఈ కోనేరు, ఆ కొండల్లో నుంచి వచ్చే ఈ నీళ్లు చూడడానికి చాలా బాగుంది కదా. ఇలా కొండల్లో నుంచి వచ్చే వాటర్ని ఇలా డిజైన్ చేశారనమాట. ఈ నంది పైన వాటర్ పడేలా, ఈ నంది నుంచి మనకి కోనేరు మొత్తం నిండేలా ఇలా ప్లాన్ చేశారు. చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, కోనేరు చుట్టూ ఉన్న గోడ పైన రాళ్లపై చెక్కిన విగ్రహాలు కనిపిస్తున్నాయి. ఈ విగ్రహాలన్నీ చూస్తుంటే ఏదో స్టోరీ చెప్తున్నట్లు ఉన్నాయి, కానీ నాకు అర్థం కాలేదు. చాలామందిని అడిగాను, అది ఒక చిన్న విగ్రహాలు అని చెప్పారు, కానీ ఏదో స్టోరీ అయితే ఉంది. ఈ విగ్రహాలన్నిటికీ కంబైన్డ్గా ఒక స్టోరీ ఉంది. వీలైతే నేను కనుక్కొని చెప్తాను. ఇక టెంపుల్కి వెళ్దాం. ఇక్కడ నుంచే దారి ఉంటుంది టెంపుల్కి.
మనకు కనిపిస్తుంది కదా, ఇదేనండి కోనేరు. కోనేరు నుంచి బయటికి రాగానే డైరెక్ట్ మనకి టెంపుల్ యొక్క ఎంట్రన్స్ కనిపిస్తుంది. కొన్ని స్టెప్స్ ఉంటాయి, అవి ఎక్కగానే ఇదేనండి శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ధ్వజస్తంభం చూసారా ఎంత చక్కగా ఉందో కదా. సో లోపలికి వెళ్దాం పదండి. టెంపుల్ లోపలికి వెళ్తుంటే ఒక్కసారి వ్యూ చూడండి. చుట్టూ ఎత్తైన కొండలు, కరెక్ట్గా మధ్యలో ఉమామహేశ్వరి టెంపుల్ ఉంది. చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. టెంపుల్ లోపల గర్భగుడి వెనకాల కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. పక్కనే పుష్కరిణి ఉంటుందండి. కాస్త లోపల దిగితే మనకు కనిపించేదే పుష్కరిణి. ఒక్కసారి ఈ పుష్కరిణి ఉన్న వ్యూ చూడండి, లొకేషన్ ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండలో నుంచి వచ్చే నీళ్ళే ఈ పుష్కరిణి. పుష్కరిణిలో ఉన్న నీళ్ళే మనకి కోనేరులోకి వెళ్తాయి. సో అలా డిజైన్ చేశారనమాట. నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఎంత క్లీన్గా ఉన్నాయంటే నీళ్ళలో ఉండే ప్రతి వస్తువు ప్రతిదీ మన కళ్ళకు కనిపిస్తుంది. ఇక్కడ చేపలు చూడండి, సరదాగా కాసేపు ఈ చేపలతో చాలాసేపు ఆడుకున్నాం. చేయి పెట్టగానే చేపలన్నీ దగ్గరికి వస్తాయి మన చేయి చుట్టూ. భలే సరదాగా ఉందండి నాకైతే. చాలాసేపు ఉన్నాం ఇక్కడ. ఈ పుష్కరిణి వెనకాల మెయిన్ స్టోరీ ఏంటంటే, ఈ పుష్కరిణిలోనే అగస్త్య మహాముని స్నానం చేసి తపస్సు చేయడానికి వెళ్ళేవాడంట. సో అందుకే ఈ పుష్కరిణి చాలా పవిత్రమైనదని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళంతా. వెళ్దాం పదండి. దర్శనం అయితే కంప్లీట్ అయింది. టెంపుల్ లోపల వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలో చేయలేదు వాళ్ళు, సో తీయలేదు. ఇక్కడ గర్భగుడి ఎంట్రన్స్లో రైట్ సైడ్ ఒక పెద్ద బోర్డు ఉంటుందండి. కంప్లీట్ ఈ యాగంటి క్షేత్రం యొక్క స్టోరీ ఉంటుంది దీనిపైన, ఖచ్చితంగా చదవండి. నెక్స్ట్ యాగంటి అనగానే మనకు గుర్తొచ్చేది యాగంటి బసవన్న. సో బసవన్నకు సంబంధించిన స్టోరీ కూడా ఇక్కడ రాసింది, ఇది కూడా చదవండి, చాలా బాగుంటుంది. మన చిన్నప్పుడు ఆల్రెడీ ఒక లెసన్ ఉంటుంది, అది చదివే ఉంటాము, అదే స్టోరీ అండి సేమ్. ఇక నాకు తెలిసిన స్టోరీ ఏంటంటే, ఆలయంలో స్వయంభుగా వెలిసిన ఈ బసవన్న విగ్రహంలో జీవకళ ఉందని చెప్పి పురావస్తు శాఖ వాళ్ళే కన్ఫర్మ్ చేశారండి. సో ఆలోచించండి, పురావస్తు శాఖ వారు టెస్టులు చేసి మరీ కన్ఫర్మ్ చేశారు ఈ విగ్రహానికి పెరిగే గుణం ఉందని. అంటే అర్థం చేసుకోండి ఎంత విశిష్టత ఉందో ఇక్కడ. ప్రూఫ్ ఏంటంటే, ఈ నంది విగ్రహం ప్రతిష్ఠించిన రోజు చాలా చిన్నగా ఉండేదంట. ఈ మనకు కనిపించే ఈ నాలుగు స్తంభాల చుట్టూ కూడా, అంటే ఈ నంది విగ్రహం చుట్టూ ఆ నాలుగు స్తంభాల లోపల ప్రదక్షిణ చేసేవారంట. ఒక్కసారి ఇప్పుడు చూడండి, ఇంకొన్ని సంవత్సరాలు అయితే ఈ స్తంభం నుంచి బయటకు వచ్చేలా ఉంది విగ్రహం. సో అదనమాట హిస్టరీ. ఇంకా కలియుగాంతంతో కూడా ఈ ముడిపడి ఉందంట ఈ బసవన్న విగ్రహం. మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో రాశారు ఏంటంటే, కలియుగాంతంలో బసవన్న అంతకంతకు పెరిగి లేచి రంకలేస్తుందంట. ఈ విగ్రహం చూస్తే కూడా అలాగే ఉంటుందండి సేమ్, ఇక రెడీ టు రేస్ లాగా వెంటనే లేచి పరిగెడదాం అనే స్టేజ్లో ఉంది, అలానే మనకు కనిపిస్తుంది.
ఫైనల్గా ఏంటంటే ఈ యాగంటి టెంపుల్కి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇదే Yaganti Temple దగ్గరలో 3 సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు ఉన్నాయి. వాటిని కూడా చూసొద్దాం పదండి. ఒక్కసారి టెంపుల్ పక్కనే మనకు కనిపించేదే వెంకటేశ్వర స్వామి వారి గుహ. ఇక్కడ లొకేషన్, ఇక్కడ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, నెక్స్ట్ లెవెల్ అండి. నాకు మాత్రం భలే నచ్చింది. ఇదే లొకేషన్లో చాలా మూవీస్ షూటింగ్ చేశారు ఇక్కడే. సింపుల్గా చెప్పాలంటే ఎక్కడికి పోతావో చిన్నవాడా మూవీ ఒక్కసారి చెక్ చేయండి. మ్యాక్సిమం మూవీ ఇక్కడే కవర్ చేశారనమాట. స్టెప్స్ చూడండి ఎంత నిటారుగా ఉన్నాయో, పెద్దవాళ్ళకైతే చాలా కష్టం అండి. ఒకసారి గుహ ఎంట్రన్స్ నుంచి చూడండి వ్యూ, కరెక్ట్గా ఈ రెండు కొండల మధ్య చూడండి టెంపుల్ ఎలా కనిపిస్తుందో మనకి. అసలు ఇక్కడ ఎంతసేపు ఉన్నామంటే చాలాసేపు ఉన్నామండి. ఈ లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంది అంతే, నాకు చెప్పనికి రావట్లే, అసలు నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకో మెయిన్ ఏంటంటే టెంపుల్ స్వామివారి దగ్గరికి వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలో లేదు, అయ్యగారు యాక్సెప్ట్ చేయలేదు, దూరం నుంచే తీసుకుంటున్నాను వీడియో. ఇక ఈ గుహకు సంబంధించిన స్టోరీ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ బొటన వేలు గోరు విరిగిపోవడం వల్ల ఆలయంలో ప్రతిష్ఠించకూడదు, పూజలు అందుకోకూడదని అగస్త్య మహర్షి ఈ గుహలో ప్రతిష్ఠించారంట. ఈ విగ్రహం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం కంటే ముందే ఇక్కడ ఈ విగ్రహం ప్రతిష్ఠించారంట. అంటే ఆలోచించుకోండి ఎంత పురాతనమైందో. ఈ స్వామివారి దగ్గర అయ్యగారు నిత్యం ఉంటారండి, కంప్లీట్ స్టోరీ చెప్తారు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ చరిత్ర కూడా కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అక్కడ కాసేపు కూర్చోండి చాలు. ఇక రెండవ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ దగ్గరికి వెళ్దాం పదండి. యాగంటిలో రెండవ సహజ సిద్ధంగా ఏర్పడిన గుహ ఏంటంటే అగస్త్య మహామునీశ్వరుడి గుహ. కరెక్ట్గా మనం వెంకటేశ్వర స్వామి వారి గుహ నుంచి లెఫ్ట్కి వెళ్తే కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎక్కి వెళ్తే మనకి అగస్త్య మహామునీశ్వరి గుహ వస్తుందండి. వెళ్దాం పదండి. ఈ ఎంట్రన్స్లోనే ఒక్కసారి చూడండి పైకి, కాస్త చీకటి ఉంటుంది. నెక్స్ట్ సహజ సిద్ధంగా ఓ గుహ దగ్గర నుంచి మనకి సూర్యకిరణాలు పడితే లోపల అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఈ గుహ కూడా. ఇక్కడ మన మెట్లు 120 మెట్లు ఉంటాయండి నిటారుగా. ఇది కూడా కష్టమే పెద్దవాళ్ళు ఎక్కడము. 120 మెట్లు ఎక్కితే మనకి కనిపించేదే అగస్త్య మహామునీశ్వరుడు తపస్సు చేసిన ప్రదేశం అనమాట ఇది. ఈ గుహలో స్వయంభుగా వెలిసిన శివలింగం ఉంటుంది. ఇందులోనే వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ కూడా అయ్యగారు కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇక్కడ ఉన్న గుహ యొక్క స్టోరీ. అది వినేసి ఇక రిటర్న్ స్టార్ట్ అయినాం. మనం మూడవ గుహ దగ్గరికి వెళ్దాం పదండి. వెంకటేశ్వర స్వామి గుహ ఎంట్రన్స్ నుంచి రైట్కి వెళ్తే మనకి వచ్చేది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుహ. చాలా బాగుంటుందండి ఈ గుహ మాత్రం. అంటే ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం, నెక్స్ట్ ఇక్కడ కాలజ్ఞానం కూడా ఇక్కడ కూడా కొంత రాశాడంట. సో అవన్నీ మనం చూద్దాం పదండి. ఈ స్టెప్స్ కూడా ఓకే పర్లేదండి, ఈ స్టెప్స్ ఈజీగా ఎవరైనా సరే ఎక్కొచ్చు. ఒకసారి వెళ్దాం పదండి.
ఇక లోపలికి వెళ్ళగానే మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఇల్లు కనిపిస్తుందండి. అంటే ఇక్కడ కొన్ని రోజులు ఉన్నాడంట స్వామివారు, ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి అచ్చమాంబ వారి దగ్గర వర్క్ చేయడానికి వెళ్ళాడంట. సో ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదండి, దీని లోపలికి వెళ్ళాలి. ఈ గుహలోకి ఎంట్రన్స్ ఇక్కడ నుంచే. ఈ గుహ లోపల కాస్త చీకటి ఉంది, కాస్త వంగి నడవాలండి ఈ గుహలోకి. ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగం, నంది, స్వామివారి విగ్రహం ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ అయ్యగారు ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు నీట్గా, ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయించుకోండి. ఇక్కడ కూడా మేము దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఇక ఈ గుహలో నుంచి కూడా మనకి రవ్వలకొండ గుహలు ఉన్నాయి కదండి, అక్కడికి దారి ఉందని చెప్తున్నారు. ఇప్పుడు లేదు, మూసివేయబడింది. ఇక మనం వెళ్దాం పదండి. ఇంకా ఈ Yaganti Temple దగ్గర ఉన్న ఫెసిలిటీస్ చూస్తే ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీరు ఆరామ్స్గా ఒక 2-3 రోజులు హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ. మీకు మెయిన్ చెప్పాలంటే ఇక్కడ మేము వచ్చిన రోజు మార్నింగ్ ఒక పెళ్లి జరిగింది అంటే అర్థం చేసుకోండి ఏ విధమైన ఫెసిలిటీస్ ఉన్నాయో ఇక్కడ. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ 2 చోట్ల అన్నదానాలు జరుగుతున్నాయండి, నిత్య అన్నదానాలు. సో అందులో మేము ఒకటి విజిట్ చేసాము, మంచిగా ఫుడ్ కూడా మంచిగా తినేసినాం. అక్కడ రైతు సంఘం వాళ్ళు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ నిత్య అన్నదాన సత్రం. ఇక్కడ లోపల చూడండి, ఇక్కడ దీనికి సహకరించిన పెద్దలు అనుకుంటా వీళ్ళంతా. సో వాళ్ళందరి నేమ్స్ ఫొటోస్ డిస్ప్లే చేశారు. మనం కూడా చేయొచ్చు అండి, కొంత అమౌంట్ ఇస్తే చాలు, వాళ్ళ అన్నదానం మన పేరు పైన చేస్తారు. ఇక్కడ కొంచెం విరాళం కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పది కదండి. అందుకే వీలైతే మన బర్త్డే పార్టీకి ఖర్చు పెట్టే అమౌంట్ ఇక్కడ అన్నదానానికి ఇచ్చామనుకోండి, అందులో వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది మాత్రం నిజం. ఒక్కసారి ట్రై చేయండి, బర్త్డేకి వేస్ట్ చేసే అమౌంట్ ఇలా అన్నదానానికి ఇస్తే మీకు తెలుస్తుంది. ఇది నా రిక్వెస్ట్ అనమాట. ఓకే, కంప్లీట్ యాగంటి స్టోరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను నేనైతే.
That's it guys, maximum Yaganti temple history మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. మీకేమైనా ఈ టెంపుల్ గురించి ఇంకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మేము యాగంటి నుంచి రవ్వలకొండ వెళ్తున్నాం. రవ్వలకొండ అంటే ఏంటో తెలుసా? అదేనండి మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన గుహలు. యాగంటి నుంచి జస్ట్ 11 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియో కూడా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ కాకండి. That's it guys, ఈ వీడియోలో ఇంతే. Thanks for watching. Stay tuned with me. It's me Rajesh Patel signing off from Yaganti. Bye bye.